ఓం శాంతి. ఈరోజు మురళి 13/7/2024. మధురమైన పిల్లలారా, రక్షాబంధనం అనే పండుగ ప్రతిజ్ఞ యొక్క పండుగ. ఇది సంగమయుగం నుండే ప్రారంభమవుతుంది. రక్షించే పండుగ రక్షాబంధనం, రక్షించే బంధనం. బాబా రాఖీ పండుగ వస్తుంది కదా, అందుకు రాఖీ గురించి పండుగ గురించి బాబా చెప్తున్నారు. ఇది ప్రతిజ్ఞ చేసే పండుగ. ఇది సంగమయుగం నుండే ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు పవిత్రంగా అయ్యే మరియు తయారు చేసే ప్రతిజ్ఞను చేస్తున్నారు. రాఖీ పండుగ అంటేనే పవిత్రంగా ఉండే బంధనాన్ని కట్టుకునే పండుగ. సో ఇప్పుడు మనం పవిత్రంగా అయ్యి మరియు తయారు చేసే ప్రతిజ్ఞను చేస్తున్నాం. ప్రశ్న: మీ అన్ని కార్యాలు ఏ ఆధారం పైన సఫలమవుతాయి? పేరు ఏ విధంగా ప్రఖ్యాతమవుతుంది? జవాబు: జ్ఞానబలంతో పాటు యోగ బలం కూడా ఉండాలి. అప్పుడు చేసేందుకు అన్ని కార్యాలు వాటంతటవే సిద్ధి అవుతాయి. బాబా ఏమంటున్నారు? ప్రతి కార్యంలో సిద్ధి పొందడానికి యోగ బలం ఆవశ్యకత అని చెప్తున్నారు. యోగం చాలా గుప్తమైనది. దీని ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. యోగంలో ఉంటూ అర్థం చేయించినట్లయితే వార్తాపత్రికల వాళ్ళు తమకు తామే మీ సందేశాన్ని ముద్రిస్తారు. వార్తాపత్రికల ద్వారానే పేరు ప్రఖ్యాతమవుతుంది. దీని ద్వారానే అనేకులకు సందేశం లభిస్తుంది. బాబా యోగం గురించి చెప్తున్నారు, జ్ఞానం గురించి చెప్తున్నారు, ధారణ గురించి చెప్తున్నారు మరియు సేవ. బాబా అంటున్నారు, జ్ఞాన బలము ఉండాలి, యోగ బలము ఉండాలి మరియు యోగం గుప్తమైంది, దాంతోనే మీరు విశ్వాధిపతులుగా అవుతారు. మీరు యోగ బలంతో ఉంటూ వార్తాపత్రికల వాళ్లకు చెప్తే ఆటోమేటిక్గా సందేశాన్ని వేస్తారు, మీ పేరు ప్రఖ్యాతమవుతుంది. సేవ గురించి బాబా అనేక ఉపాయాలు తెలియచేస్తున్నారు. ఓం శాంతి. ఈరోజు పిల్లలకు రక్షాబంధనం గురించి అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అది సమీపంగా ఉంది. పిల్లలు రాఖీని కట్టేందుకు వెళ్తారు. ఏదైతే ఒకప్పుడు జరిగి ఉంటుందో దాని పండుగనే జరుపుకుంటారు. అంటే ప్రాక్టికల్గా నిజ జీవితంలో జరిగిన విషయాన్ని పండుగ రూపంలో ఆచరించడం జరుగుతుంది. నేటికి 5000 సంవత్సరాల క్రితం కూడా ఈ ప్రతిజ్ఞాపత్రాన్ని వ్రాయించారని, దానికి ఎన్నో పేర్లను పెట్టారని పిల్లలైన మీకు తెలుసు. దాన్నే కంకణం అంటారు, యజ్ఞోపవీతం అంటారు, మరియు విశేషంగా ప్రతిజ్ఞ పండుగ అంటారు. రకరకాల రూపంలో దాన్ని ఆచరిస్తూ ఉంటారు. భిన్న భిన్న మతాలలో, ధర్మాలలో కూడా ధారణకు విలువ ఉంది. సో బాబా అంటున్నారు, ఇది పవిత్రతకు గుర్తు. పవిత్రులుగా అయ్యే రాఖీని కట్టుకోండి అని అందరికీ చెప్పాల్సి ఉంటుంది. పవిత్ర ప్రపంచం సత్యుగం ఆదిలోనే ఉంటుంది. ఇది కూడా మీకు తెలుసు. ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే రాఖీ పండుగ ప్రారంభమవుతుంది. ఇది మళ్ళీ భక్తి మార్గమైనప్పుడు జరుపుకోబడుతుంది. రాఖీ పండుగ సంగమయుగంలో ప్రారంభమవుతుంది. దీని యాద్గార్ భక్తి మార్గంలో ద్వాపరయుగం నుంచి మళ్ళీ మనం జరుపుకుంటాం. దీన్ని అనాది పర్వము అని అంటారు. అంటే ఎప్పుడు మనం పవిత్రంగానే సంగమయుగంలో మరియు అనాది కాలంలో, ఆది కాలంలో, మధ్యకాలంలో పవిత్రంగా ఉండేదాని కారణంగా బాబా అంటున్నారు ఇది అనాది పర్వం. ఆది కూడా ఎప్పటి నుంచి ప్రారంభమైంది? భక్తి మార్గం నుండే. ఎందుకంటే సత్యుగంలో ఈ పండుగలు మొదలైనవి ఏవి ఉండవు, అవి ఇక్కడే ఉంటాయి. ఈ పండుగలు మొదలైనవి సంగమ యుగంలోనే జరుపుకుంటారు. అవే మళ్ళీ భక్తి మార్గంలో ప్రారంభమవుతాయి. సత్యుగంలో ఎటువంటి పండుగలు ఉండవు. దీపావళి ఉంటుందా అని మీరు అడుగుతారు, కానీ ఉండదు. అది కూడా ఇక్కడే జరుపుకుంటారు. అక్కడ చైతన్యంగా ఉంటాం కదా, మళ్ళీ పండగ జరుపుకోవాల్సిన, స్పెషల్గా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉండదు. అక్కడ అది కూడా ఉండదు. ఇక్కడ ఏదైతే జరుపుకుంటారో అది అక్కడ జరుపుకోరు. ఇక్కడ ఏది చూస్తున్నామో, ఏది జరుపుకుంటున్నామో అక్కడ ఉండదు కదా. ఇవన్నీ కలియుగం యొక్క పండుగలు. రక్షాబంధనాన్ని జరుపుకుంటారు, కానీ ఈ రాఖీ ఎందుకు జరుపుకుంటున్నారు ఎవరికీ తెలియదు. మీరందరికీ రాఖీని కడతారు, పావనంగా కాండి అని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు పావన ప్రపంచం స్థాపన అవుతోంది. త్రిమూర్తి చిత్రంలో కూడా బ్రహ్మ ద్వారా పావన ప్రపంచ స్థాపన జరుగుతుంది అని రాయబడి ఉంది. కావున పవిత్రంగా చేసుకునేందుకు రాఖీ బంధనం జరుపుకోబడుతుంది. ఇప్పుడు ఇది జ్ఞాన మార్గం యొక్క సమయం. పిల్లలైన మీకు భక్తి విషయం ఎవరైనా వినిపిస్తే వారికి ఇప్పుడు మేము జ్ఞాన మార్గంలో ఉన్నాము అని అర్థం చేయించండి. 10th class గురించి చెప్తే మనం ఇంటర్లో ఉన్నాం కదా, ఇంటర్లో ఉంటే 10th యొక్క ఆవశ్యకత ఉండదు, ఆల్రెడీ అయిపోయింది. సో ఆ పిల్లలకు అర్థం చేయించాలి. జ్ఞానసాగరుడు ఒక్క భగవంతుడే. వారు మొత్తం ప్రపంచమంతటినీ నిర్వికారిగా తయారు చేస్తున్నారు. భారతదేశం నిర్వికారిగా ఉండేది, అప్పుడు మొత్తం ప్రపంచమంతా నిర్వికారిగా ఉండేది. భారతదేశం ఉన్నప్పుడు ప్రపంచమంతా అంటే ఒక్క భారతదేశమే ఉంటుంది కదా సత్యుగంలో. భారతదేశంను నిర్వికారిగా తయారు చేయడం ద్వారా మళ్ళీ మొత్తం ప్రపంచమంతా నిర్వికారిగా తయారవుతుంది. భారతదేశంనే ప్రపంచము అని అనరు.
మొత్తం ప్రపంచంలో భారతదేశం ఒక ఖండం మాత్రమే. ఇప్పుడు అయితే కొత్త ప్రపంచంలో కేవలం భారతం మాత్రమే ఉంటుంది. కొత్త ప్రపంచంలో కేవలం ఒక్క భారతఖండమే ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. భారతఖండంలో తప్పకుండా మనుషులు కూడా ఉంటారు ఖచ్చితంగా. కానీ ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు, అప్పుడు చాలా తక్కువ మంది ఉంటారు. భారతదేశం సత్యఖండంగా ఉండేది. సృష్టి ఆదిలో దేవీదేవత ధర్మమే ఉండేది. దానినే నిర్వికారి పవిత్ర ధర్మము అని అనడం జరుగుతుంది. ఆది నుండి బాబా అంటున్నారు, ఇప్పటికి 5000 సంవత్సరాలు అవుతుంది. ఈ పాత ప్రపంచం ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఇది ఎంతవరకు మనకు అర్థమవుతుందో దాన్ని బట్టే మనలో పరివర్తన కూడా ఉంటుంది. నిర్వికారీలుగా అవ్వడంలో ఎంతకాలం పట్టింది? సమయం అయితే పడుతుంది కదా, ప్రతిదానికి సమయం పడుతుంది కదా. దేనికైనా సమయం అవసరం, డిస్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ అన్నిటికీ. కానీ డిస్ట్రక్షన్కి తక్కువ టైం పడుతుంది, కన్స్ట్రక్షన్కి ఎక్కువ టైం పడుతుంది. ఇక్కడ కూడా పవిత్రంగా అయ్యే పురుషార్థంని చేస్తారు. అన్నింటికన్నా పెద్ద పండుగ ఇదే. బాబా ఏమంటున్నారు? మొన్నటి రోజున శివరాత్రి గురించి చెప్పారు, ఈరోజు చెప్తున్నారు బాబా అన్నింటికన్నా పెద్ద పండుగ రాఖీ పండుగ. బాబా మేం పవిత్రంగా అయితే తప్పకుండా అవుతాం అని ప్రతిజ్ఞ చేయాలి. రాఖీ పండుగ దగ్గరకు వస్తూ ఉంది కదా, అందుకే బాబా డైరెక్షన్ ఇస్తున్నారు. ఈ ఉత్సవము అన్నింటికన్నా పెద్దదిగా భావించాలి. ఓ పరంపిత పరమాత్మ అని అందరూ పిలుస్తూ ఉంటారు కూడా. ఇలా అంటున్నా కూడా పరంపిత పరమాత్మ ఎవరనేది బుద్ధిలేకి రాదు. జీవాత్మలకు జ్ఞానాన్ని ఇచ్చేందుకు ఆ పరంపిత పరమాత్మ వస్తారని మీకు తెలుసు. ఆత్మ పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు అని సిక్కు ధర్మస్థుల యొక్క గాయనం ఉంది. ఆత్మ పరమాత్మ అలగ్రహే బహుకాల్. ఈ మేళ ఈ సంగమ యుగంలోనే జరుగుతుంది. దీన్నే కుంభమేళ అని కూడా అంటారు. అక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి నదులు సాగరంలో కలిసే త్రివేణి సంగమంలో కుంభమేళ జరుగుతుంది. బాబా అంటారు కల్పంలో ఒక్కసారి ఈ సంగమ యుగంలోనే ఈ మేళ జరుగుతుంది. తో బాబా అంటున్నారు ఈ మేళ ఈ సంగమ యుగంలోనే జరుగుతుంది. దీన్ని కుంభమేళ అని కూడా అంటారు. ఇది ప్రతి 5000 సంవత్సరాల తర్వాత ఒకేసారి జరుగుతుంది. అక్కడ 12 సంవత్సరాలు అయితే ఇక్కడ కల్పంలో ఒకేసారి. అది భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. సంగమమును కూడా కుంభము అని అంటారు, కలయికని. నిజానికి అక్కడ 3 నదులు లేవు. నీటి గుప్త నది ఎలా ఉండగలదు? చూపిస్తారు కదా, విశేషంగా ప్రయాగ్రాజ్లో బ్రహ్మపుత్ర నది, సరస్వతి నది గుప్తంగా ఉన్నట్లుగా చూపిస్తారు. గంగా, యమున, సరస్వతి. తో బాబా అంటారు, నీళ్లు నది ఎట్లా గుప్తంగా ఉంటుంది అంటారు బాబా. అంతర్గతంగా ఉంటుందని చెప్తారు వాళ్ళు. ఎలా ఉండగలదు? మీ ఈ గీత గుప్తమైనది అని బాబా అంటారు. కావున మీరు యోగా బలం ద్వారా విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుంటారు. ఇందులో నాట్యాలు, తమాషాలు మొదలైనవేవీ లేవు. కేవలం అల్పకాలిక మనోరంజనానికి ఆ విధంగా నాట్యము, తర్వాత అనేకమైన విషయాల్ని చెప్పుకునేది లేదా కల్చరల్ యాక్టివిటీస్ చేసేది జరుగుతుంది. ఆ భక్తి మార్గం పూర్తిగా అర్ధకల్పం నడుస్తుంది. మరియు ఈ జ్ఞానం ఒక్క జన్మ నడుస్తుంది. ఆ తర్వాత 2 యుగాలు జ్ఞాన ప్రాలబ్ధం ఉంటుంది, సత్యత్రేతాయుగాలు. అక్కడ జ్ఞానం ఉండదు. భక్తి అయితే ద్వాపర కలియుగాల నుండి నడుస్తూ వచ్చింది. జ్ఞానం ఒకేసారి లభిస్తుంది. మరియు దాని ప్రాలబ్ధం 21 జన్మలు నడుస్తుంది. ఇప్పుడు మీ కళ్ళు తెరుచుకున్నాయి. ఏ కళ్ళు? జ్ఞానమనే మూడవ నేత్రం తెరుచుకుంది. ఇంతకు ముందు మీరు కూడా అజ్ఞానంలో ఉండేవారు, అంతే కదా. బాబా దొరకలేదంటే అజ్ఞానంలోనే ఉంటాం. రక్షాబంధనం రోజు బ్రాహ్మణులు రాఖీని కడతారు. ఒకప్పుడు ఆనవాయితీగా ఉండేది. మీరు కూడా బ్రాహ్మణులే. వారు కులవంశావళీలు, మీరేమో ముఖవంశావళీలు. భక్తి మార్గంలో ఎన్ని అంధశ్రద్ధలున్నాయి. ఊబిలో చిక్కుకొని ఉన్నారు. ఊబిలో కాళ్ళు చిక్కకపోతాయి కదా, మనుషులే చిక్కుకొని పోతారు. కావున భక్తి కూడా ఊబియే, అందులో మనుషులు చిక్కుకొని పోతారు. మళ్ళీ పూర్తిగా గొంతు వరకు మునిగిపోయారు. అప్పుడు మళ్ళీ రక్షించేందుకు బాబా వస్తారు. ఎప్పుడైతే ఇక చివరిలో పిలక మాత్రమే ఉంటుందో అప్పుడే బాబా వస్తారు. పట్టుకునేందుకు పిలక కావాలి కదా. అర్థం చేయించేందుకు పిల్లలు ఎంతగానో కష్టపడతారు. కోట్లాది మంది మనుష్యులు ఉన్నారు. ఒక్కొక్కరి వద్దకు వెళ్లేందుకు ఎంతో కష్టమవుతుంది. బాబా అంటున్నారు, అనేక రకాలుగా డిస్సర్వీస్ జరుగుతోంది కదా, దానికి బాబా చెప్తున్నారు, వీరు ఎత్తకపోయినారు, ఇల్లు వాకిళ్ళను వదిలింపచేస్తారు. ఒక కాలంలో ఉండేది, ఇప్పుడు బ్రహ్మకుమారీస్ అంటే ఎంతో గొప్ప ఇమేజ్ ఉంది. సోదరి సోదరులుగా చేస్తారు అని వార్తాపత్రికల ద్వారా ఎంతో అప్రతిష్ట చేస్తారు. మొదటి విషయం ఎంతగా వ్యాపించిపోయింది, వార్తాపత్రికల్లో ఎంతో కోలాహలం వ్యాపించింది. మరి ఇప్పుడు ఒక్కొక్కరికైతే అర్థం చేయించలేరు కదా, మళ్ళీ మీకు ఆ వార్తాపత్రికలే ఉపయోగపడతాయి. వార్తాపత్రికల ద్వారానే మీ పేరు ప్రఖ్యాతమవుతుంది. వారు అర్థం చేసుకునేందుకు ఇప్పుడు ఇక ఏం చేయాలి అని ఆలోచించాలి. అంటే వార్తాపత్రికల వాళ్ళను వాళ్ళకు అర్థం చేయించేందుకు ఇప్పుడు మనం ఏం ఉపాయం చేయాలి?
అనేది ఆలోచించాలి. రక్షాబంధనం అర్థమేమిటి? పావనంగా తయారు చేసేందుకు తండ్రి వచ్చినప్పుడు వారు పవిత్రత ప్రతిజ్ఞను చేయించారు. పతితులను పావనంగా తయారు చేసేవారే ఆ రాఖీని కట్టుకుంటారు. కృష్ణుని జన్మదినాన్ని జరుపుకుంటారు. మరి అతడు తప్పకుండా గద్దె పైన కూర్చుని ఉంటాడు కదా, కానీ అతడి పట్టాభిషేకాన్ని ఎప్పుడూ చూపించరు. కృష్ణుని యొక్క పట్టాభిషేకం ఎక్కడుంది? కేవలం రాసలీలు ఉన్నాయి కానీ గొప్ప గోపికలతో పట్టాభిషేకం ఆయన రాజ్యం చేసినట్లుగా ఎక్కడ చూపించలేదు. ఎందుకంటే స్వయంవరానంతరము లక్ష్మీనారాయణులుగా మారుతారు కదా, అందుకే లక్ష్మీనారాయణ యొక్క బాల్యపు చిత్రము లేదు, మరియు రాధాకృష్ణుల యొక్క కౌమార చిత్రము లేదు, రాజ్య పట్టాభిషేకం యొక్క చిత్రం. సత్యుగ ఆదిలో లక్ష్మీనారాయణులు ఉండేవారు, వారి పట్టాభిషేకం జరిగి ఉంటుంది. యువరాజు జన్మదినాన్ని జరుపుకుంటారు, మరి పట్టాభిషేకం ఏది? దీపావళి రోజు పట్టాభిషేకం జరుగుతుంది, ఎంతో వైభవంగా ఉంటుంది. అది సత్యుగానికి చెందినది. సంగమయుగం విషయం ఏదైతే ఉంటుందో అది బాబా అంటున్నారు, అది సత్యుగంలో ఉండదు. ఇంటింటిలోనూ ప్రకాశం ఇక్కడే జరుగుతుంది. జ్ఞానం యొక్క ప్రకాశం, అజ్ఞాన అంధకారం సమాప్తమవుతుంది, జ్ఞానం యొక్క ప్రకాశం ప్రారంభమవుతుంది. అక్కడ దీపావళి మొదలైన వాటిని జరుపుకోరు. అక్కడ ఆత్మల జ్యోతి వెలిగే ఉంటుంది. సత్యుగంలో ఆత్మాభిమానిగా ఉంటారు. అక్కడ పట్టాభిషేకాన్ని జరుపుకుంటారే కానీ దీపావళిని కాదు. ఎప్పటి వరకైతే ఆత్మల జ్యోతి వెలగదో అప్పటి వరకు ఆత్మలు తిరిగి వెళ్ళవు పరంధామానికి. కావున ఇప్పుడు వీరందరూ పతితులే. వీరిని పావనంగా తయారు చేసేందుకు ఆలోచించాలి. పిల్లలు పెద్ద పెద్ద వ్యక్తుల వద్దకు ఆలోచించి వెళ్తారు. వార్తాపత్రికల ద్వారా పిల్లల పేరు పాడైంది, మళ్ళీ వాటి ద్వారానే ఆ పేరు ప్రఖ్యాతమవుతుంది. మీడియా ఎంత గొప్ప సేవ చేస్తుంది కదా, electronic media, digital media, print media, అన్నింటికంటే ఎక్కువ మొబైల్ సేవ చేస్తుంది. కొంత డబ్బు ఇస్తే బాగా వేస్తారు. మరి మీరు డబ్బు ఎంతవరకు ఇవ్వగలరు? డబ్బు ఇవ్వడం లంచమే కదా, అది నియమ విరుద్ధమైంది. ఈ రోజుల్లో లంచం లేకుండా పనులే జరగవు. మీరు కూడా లంచాలు ఇచ్చి వారు కూడా లంచాలు ఇచ్చినట్లయితే ఇద్దరూ ఒకటే అయిపోతారు కదా. మీది యోగ బలం యొక్క విషయం. మీలో ఎంతటి యోగ బలం ఉండాలంటే దాని ద్వారా మీరు ఎవరితోనైనా పని చేయించగలగాలి. ఏమంటున్నారు బాబా? విశేషంగా మనలో ఎంత యోగ బలం ఉండాలి అంటే ఎవరికి మనం జ్ఞానం చెప్పినా ఏ విషయాలు చెప్పినా వాళ్ళతో పని జరగాలి, అంతటి యోగ బలం ఉండాలి. భ్రమరీ పురుగులాగా భూభూ అంటూ ఉండాలి. శక్తి అయితే మీలో కూడా ఉంది. ఈ చిత్రాలు మొదలైనవన్నీ జ్ఞానమే.
యోగం గుప్తమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ అనంతమైన వారసత్వాన్ని తీసుకునేందుకు తండ్రిని స్మృతి చెయ్యాలి. వారు గుప్తమైన వారు, ఆయన కనిపించరు. వారి ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. మీరు ఎక్కడైనా కూర్చొని స్మృతి చేయొచ్చు. స్మృతికి ఒక స్థానం ఆవశ్యకత లేదు, కేవలం మనస్సు బుద్ధి అవసరం. కేవలం ఇక్కడే కూర్చొని చేసేది యోగం కాదు, అది సాధన, అది అవసరమే. జ్ఞానము మరియు యోగం రెండూ సహజమైనవే. కేవలం 7 రోజుల కోర్సును తీసుకున్నా చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. మీరు వెళ్ళి ఇతరులను మీ సమానంగా తయారు చేయండి అని బాబా చెప్తున్నారు. బాబా జ్ఞానసాగర్లు, శాంతి సాగర్లు, ఈ రెండూ ముఖ్యమైనవి. వీరి ద్వారా మీరు శాంతి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. స్మృతి కూడా చాలా సూక్ష్మమైనది. స్మృతి చాలా అన్నింటికంటే సూక్ష్మమైనది స్మృతినే కదా. పిల్లలైనా మీరు బయట విహరించినా కానీ బాబాను స్మృతి చేయండి. ప్రతి విషయంలోనూ బాబా స్మృతి అవసరం. ఎక్స్టర్నల్గా పోయేది 24 గంటల్లో ఎప్పుడు యోగం చేస్తామో అర్ధగంట, ముక్కాలు గంట, గంట, అప్పుడు బాబా స్మృతి చేసేది. మిగతా సమయమంతా బాహ్యంలో ఉండేది కాదు. బాబా ఏమంటున్నారు, బయట విహరించినా కానీ బాబాను స్మృతి చేయండి. పవిత్రంగా కావాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఎటువంటి అవగుణము ఉండకూడదు. కామం కూడా చాలా భారీ అవగుణం. ఇప్పుడిక మీరు పతితులుగా కాకండి అని బాబా వాళ్ళు చెప్తున్నారు. స్త్రీ మీ ముందు ఉన్నా కానీ మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి. చూస్తూ కూడా చూడకండి. నేను నా తండ్రిని స్మృతి చేస్తున్నాను. వారు జ్ఞానసాగర్లు. వారు మిమ్మల్ని తమ సమానంగా తయారు చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా జ్ఞానసాగర్లుగా అవుతారు. ఇందులో తికమకపడే విషయం ఏముంది? వారు పరమాత్మ పరంధామంలో ఉంటారు. కావున వారిని పరమాత్మ అని అనడం జరుగుతుంది. అక్కడైతే మీరు కూడా ఉంటారు. ఇప్పుడు నంబర్ వార్ పురుషార్థానుసారంగా మీరు జ్ఞానాన్ని తీసుకుంటున్నారు. బుద్ధి ఎంత సత్వప్రధానంగా అవుతుందో అంతే జ్ఞాన ధారణ జరుగుతుంది. అందుకే బాబా అంటున్నారు నంబర్ వార్ పురుషార్థానుసారంగా తీసుకుంటున్నారు. ఎవరైతే పాస్ విత్ ఆనర్లుగా అవుతారో వారు పూర్తి జ్ఞానసాగర్లుగా అయ్యారు అని అనడం జరుగుతుంది. అంతే కదా, పూర్తి పాస్ విత్ ఆనర్ అయినప్పుడే వీళ్ళు జ్ఞానంలో తీక్షణంగా ఉన్నారు అని అర్థం. బాబా కూడా జ్ఞానసాగర్లు, అలాగే మీరు కూడా జ్ఞానసాగర్లు. ఆత్మ చిన్నగా పెద్దదిగా ఏమీ ఉండదు, సైజులో ఒకటే, కానీ గుణాలు కర్తవ్యాలలో సింధు. పరంపిత పరమాత్మ కూడా పెద్దగా ఏమీ ఉండరు. వారైతే వేలాది సూర్యుల తేజోమయులు అని చెప్పేస్తున్నారు. కానీ అవన్నీ అబద్ధాలే. బుద్ధిలో ఏ రూపంతో స్మృతి చేస్తారో అది సాక్షాత్కారం అవుతుంది. ఇందులో వివేకం కావాలి. ఆత్మ సాక్షాత్కారము లేదా పరమాత్మ సాక్షాత్కారము ఒకే విధంగా ఉంటుంది.
నేనే పతిత పావనుణ్ణి, జ్ఞానసాగరుణ్ణి, సమయం వచ్చినప్పుడు నేను వచ్చి అందరికీ సద్గతినిస్తాను అని బాబా మనకు రియలైజ్ చేయించినారు. అందరికన్నా ఎక్కువగా మీరే భక్తి చేశారు. మనమే మొదట కిందికి దిగుతాం కాబట్టి మనమే మొట్టమొదట అవ్యభిచారి భక్తిని చేస్తూ వచ్చాం. కావున తండ్రి వచ్చి మిమ్మల్నే చదివిస్తున్నారు. రక్షాబంధనం తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి జరుగుతుంది. ఆ తర్వాత దసరా. నిజానికి దసరా కన్నా ముందు కృష్ణుడు రాడు. ముందు దసరా జరగాలి, ఆ తర్వాత కృష్ణుడు రావాలి. ఈ లెక్కని కూడా మీరే వేయగలరు. మొదట మీరు ఏమీ అర్థం చేసుకునేవారు కాదు, కానీ బాబా ఇప్పుడు మిమ్మల్ని ఎంత వివేకవంతులుగా తయారు చేసినారు. టీచర్ వివేకవంతులుగా తయారు చేస్తారు కదా. భగవంతుడు బిందు స్వరూపుడని ఇప్పుడు మీకు తెలుసు. వృక్షం ఎంత పెద్దది, కల్పవృక్షం. ఆత్మలు పైన బిందు స్వరూపంలో ఉంటాయి. మధురాతి మధురమైన పిల్లలకు జ్ఞానాన్ని అర్థం చేయించడం జరుగుతుంది. నిజానికి ఒక్క క్షణంలో వివేకవంతులుగా కావాలి, కానీ రాతి బుద్ధి కలవారిగా ఉన్న కారణంగా అర్థం చేసుకోనే చేసుకోరు. ఎంత చెప్పినా అర్థం చేసుకోరు అంటే అర్థము బుద్ధి రాతి బుద్ధిగా తమో ప్రధానంగా ఉంది అని అర్థం. తో బాబా అంటున్నారు, నిజానికి ఇది ఒక క్షణపు విషయమే. హద్దు యొక్క తండ్రి అయితే జన్మ జన్మకు కొత్తగా లభిస్తారు. ప్రతి జన్మకు తండ్రి మారుతారు కదా, తల్లి తండ్రి. ఈ అనంతమైన తండ్రి అయితే ఒకేసారి 21 జన్మల వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటున్నారు. మీ ఆయుష్ కూడా దీర్ఘమైన ఆయుష్, 150 సంవత్సరాలు జీవిస్తాం సత్యుగంలో. 21 జన్మలలో ఒకే తండ్రి ఉండరు. మీ ఆయుష్ పెరుగుతుంది. మీరెప్పుడూ దుఃఖాన్ని చూడరు, అపారమైన సుఖం ఉంటుంది. చివర్లో మీ బుద్ధిలో ఈ జ్ఞానం మిగులుతుంది. బాబా అంటున్నారు, పిల్లలారా తండ్రిని స్మృతి చేయాలి మరియు వారసత్వాన్ని తీసుకోవాలి అంతే. పిల్లలు జన్మించగానే వారసులు అంటారు కదా, తండ్రిని తెలుసుకున్నారు కావున ఇక తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. పవిత్రంగా కాండి, దైవీ గుణాలను ధారణ చేయండి. తండ్రి మరియు వారసత్వం ఇదెంత సహజమైన విషయం. లక్ష్యము మరియు ఉద్దేశ్యం కూడా మీ ముందుంది. మేము వార్తాపత్రికల ద్వారా ఎలా అర్థం చేయించాలి అని పిల్లలు ఆలోచించాలి. ఈ కాలంలో ఎన్నో విషయాలు మన శివరాత్రికి ఒక పేజీ పూర్తిగా త్రిమూర్తి శివ కల్పవృక్షం ముఖ్యమైన చిత్రాల గురించి అన్ని భాషల్లో వేయడం జరిగింది కదా. తో బాబా అంటున్నారు, ఎలా అర్థం చేయించాలి అని పిల్లలు ఆలోచించాలి. త్రిమూర్తుల చిత్రం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తెలియదు కదా వాళ్లకు. త్రిమూర్తుల్లో బ్రహ్మబాబాని చూపించినాము. ఎవరు బ్రహ్మ అంటే మూడు తలలు ఉండే బ్రహ్మ అనుకుంటారు కదా. సో ఇవన్నీ విషయాలు అర్థం చేయించాలి. ఎందుకంటే బ్రహ్మ ద్వారా స్థాపన అని అర్థం చేయించడం జరుగుతుంది. బ్రాహ్మణులను పావనంగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. కావున రాఖీ కడుతున్నారు.
పతిత పావనుడు భారతదేశాన్ని పావనంగా తయారు చేస్తారు. ప్రతి ఒక్కరూ పావనంగా కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక పావన ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఇప్పుడు మీ 84 జన్మలు పూర్తి అయిపోయాయి. ఎవరైతే అనేక జన్మలు తీసుకొని ఉంటారో వారు బాగా అర్థం చేసుకుంటారు. బాబా ఏమంటున్నారు? 84 జన్మలు తీసుకున్న వాళ్ళు ఈ జ్ఞానాన్ని కూడా చాలా బాగా అర్థం చేసుకుంటారు అని బాబా చెప్తున్నారు. ఎందుకు? జ్ఞాన ధారణ అవుతుంది, సత్వప్రధాన బుద్ధి అవుతుంది, అందుకై చాలా బాగా అర్థం చేసుకుంటారు. చివరిలో వచ్చే వారికి అంత సంతోషం ఉండదు. ఎందుకంటే వారు భక్తిని తక్కువగా చేశారు. భక్తి ఫలాన్ని ఇచ్చేందుకు నేను వచ్చానని బాబా చెప్తున్నారు. భక్తిని ఎవరు ఎక్కువగా చేశారు అన్నది కూడా ఇప్పుడు మీకు అర్థమవుతోంది. మొదటి నంబర్లో మీరే వచ్చారు ద్వాపరయుగం ప్రారంభంలో. మీరే అవ్యభిచారి భక్తిని చేశారు. మేము ఎక్కువ భక్తిని చేశామా లేదా వీరు ఎక్కువ భక్తిని చేశారా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అందరికన్నా ఎక్కువ ఎవరైతే సేవ చేశారో వారు తప్పకుండా భక్తిని కూడా ఎక్కువగానే చేసి ఉంటారు. బాబా ఈరోజు దాదీలను గుర్తు చేసుకుంటున్నారు. కుమారక, జనక్, మనోహర్, గుల్జార్ వీరి పేర్లను బాబా రాస్తారు. దాదీల పేర్లను చెప్తున్నారు. ఎంత బాగా సేవ చేస్తున్నారు వీళ్ళు, బాగా ఎక్కువ భక్తి చేసి ఉంటారు, అందుకే ఎక్కువ సేవ చేస్తున్నారు అని దాదీలను బాబా గుర్తు చేసుకుంటున్నారు. నంబర్ వారుగా అయితే ఉంటారు, కానీ ఇక్కడ నంబర్ వారుగా కూర్చోబెట్టలేరు. రక్షాబంధనం గురించి వార్తాపత్రికల్లో ఎలా వేయాలి అని ఆలోచించాలి. మినిస్టర్లు మొదలైన వారి వద్దకు రాఖీ కట్టేందుకు వెళ్తారు, అది బాగానే ఉంది, కానీ వారు పవిత్రులుగా అవ్వరు. పవిత్రులుగా అయినట్లయితే పవిత్ర ప్రపంచ స్థాపన జరుగుతుందని మీరు చెప్తారు. 63 జన్మలు వికారులుగా అయ్యారు, ఇప్పుడు ఈ అంతిమ జన్మలో పవిత్రులుగా కాండి అని బాబా వాళ్ళు చెప్తున్నారు. ఖుదాను స్మృతి చేసినట్లయితే మీ శిరస్సు పైన ఉన్న పాపాలన్నీ సమాప్తమైపోతాయి అని చెప్పండి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు బాబా సమానంగా జ్ఞాన సాగర్లుగా కావాలి. ఏదైనా అవగుణం లోపలున్నట్లయితే దాన్ని పరిశీలించుకొని తొలగించుకోవాలి. శరీరాన్ని చూస్తూ కూడా చూడకుండా ఆత్మనిశ్చయం చేసుకొని ఆత్మతోనే మాట్లాడాలి.
శరీరాన్ని చూస్తూ కూడా చూడకుండా ఆత్మనిశ్చయం చేసుకొని ఆత్మతోనే మాట్లాడాలి. ఇది చాలా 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 సాధన చేయాలి. రెండో విషయం, మీ ప్రతి పని సహజంగా అయిపోయేంత యోగ బలాన్ని జమ చేసుకోవాలి. వార్తాపత్రికల ద్వారా అందరికీ పావనంగా అయ్యే సందేశాన్ని ఇవ్వాలి. మీ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. ఇంపార్టెంట్. బాబా జ్ఞానంలో మనము ఇతరులను మన సమానంగా తయారు చేయాలి. భక్తి మార్గంలో గురు శిష్యుల్లాగానే ఉంచుకుంటారు. బాబా ఇక్కడ తన సమానంగా చేస్తే మీరు రాజాది రాజులుగా అవుతారని బాబా మనకు తెలియచేస్తున్నారు. వరదానం: దేహభానము మరియు ఆత్మాభిమాని స్థితిలో, దేహభానాన్ని ఆత్మాభిమాని స్థితిలోకి పరివర్తన చేసుకొని అనంత వైరాగిగా కండి. బేహద్ వైరాగిలే దేహభ్రాంతిని ఆత్మిక భ్రాంతిలోకి మార్చుకోగలరు. వివరణ: నడుస్తూ నడుస్తూ ఉన్నప్పుడు ఒకవేళ వైరాగ్యం ఖండితమైందంటే దానికి ముఖ్య కారణం దేహభ్రాంతి. అన్ని అవగుణాలకు మూల కారణమే దేహభ్రాంతి. ఎప్పటి వరకైతే దేహభ్రాంతి పైన వైరాగ్యం ఉండదో అప్పటి వరకు ఏ విషయానికి చెందిన వైరాగ్యము సదాకాలంగా ఉండదు. ఇది ఫైనల్. ఎప్పటి వరకు దేహభ్రాంతి పైన వైరాగ్యం ఉండదో అప్పటి వరకు ఏ విషయాలపైన కూడా వైరాగ్యం సదాకాలానికి ఉండదు. కొంచెం సేపు ఉంటుంది, వెళ్ళిపోతుంది, అంతే. బాబా అంటున్నారు, సంబంధాలపైన వైరాగ్యం ఇదేమంత పెద్ద విషయమేమీ కాదు. ఇలా ప్రపంచంలో చాలామందికి వైరాగ్యం వచ్చేస్తుంది. కానీ ఇక్కడ దేహభ్రాంతి యొక్క భిన్న భిన్న రూపాలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని దేహాభిమానాన్ని ఆత్మాభిమాని స్థితిలోకి పరివర్తన చేసుకోవడం ఇది బేహద్ వైరాగ్యులుగా అయ్యేందుకు విధి. ఆత్మాభిమానిగా ఉంటేనే బేహద్ వైరాగ్య స్థితి వస్తుంది. స్లోగన్: సంకల్పరూపీ పాదం దృఢంగా ఉంటే దట్టమైన చీకటిలాగా ఉండే మేఘాల విషయాలు కూడా పరివర్తన అయిపోతాయి. సంకల్పరూపీ పాదం దృఢంగా ఉంటే ఎలాంటి దట్టమైన మేఘాలు కూడా, అలాంటి విషయాలు, మేఘాలు లాంటి విషయాలు కూడా పరివర్తన అయిపోతాయని బాబా వాళ్ళు చెప్తున్నారు. అంతే కదా. దృఢత ఉంటే, పట్టుదల ఉంటే ఆటోమేటిక్గా విజయం అనేది లభిస్తుంది. సఫలతకి దృఢత సఫలతకి చాబీ high. Om Shanti. Thank you Baba. Thank you.